మధురమైన పిల్లలారా, వ్యాపారాలు మొదలైనవి చేస్తూ సదా మీ ఈశ్వరీయ విద్యార్థి జీవితమును మరియు చదువును గుర్తుంచుకోండి. వ్యాపార వ్యవహారాలు వదిలేయమన్నారు బాబా. వ్యాపారాలు చేయాల్సిందే, జీవితం నిర్వహణ చేసుకోవాలి కాబట్టి చేయాల్సిందే. కానీ ఈశ్వరీయ విద్యార్థి జీవితాన్ని, చదువుని గుర్తుంచుకోవాలి. స్వయంగా భగవంతుడే మమ్మల్ని చదివిస్తున్నారన్న నషాలో ఉండండి. ఒకరోజు ఖుషీలో ఉండండి అంటారు, ఒకరోజు సంతోషంలో ఉండండి, భగవంతుడే స్వయం సముఖంగా ఉన్నారని సంతోషంలో ఉండండి అంటారు. సో బాబా అంటున్నారు ఈరోజు నషాలో ఉండండి. ప్రశ్న: ఏ పిల్లలైతే జ్ఞానామృతాన్ని జీర్ణించుకోవడం వస్తుందో, ఏ పిల్లలకైతే జ్ఞానామృతాన్ని జీర్ణించుకోవడం వస్తుందో వారి గుర్తులేమి? వారికి సదా ఆత్మిక నష ఎక్కి ఉంటుంది మరియు ఆ నష ఆధారం పైన అందరి కళ్యాణం చేస్తూ ఉంటారు. కళ్యాణం చేయడం తప్ప ఇంకే విషయం మాట్లాడడం కూడా వారికి నచ్చదు. వారు ముళ్ళను పుష్పాలుగా చేసే సేవలోనే సదా నిమగ్నమై ఉంటారు. అదే ఇష్టం అనిపిస్తుంది. అనేక ఆత్మలకు బాబా సందేశం ఇచ్చి బాబాకు సమీపంగా తీసుకురావాలి. సారాంశం: ఒక్క తండ్రి విషయాలను తప్ప ఇంకే విషయాలను ఎవ్వరికీ వినిపించకూడదు. ఒకరి విషయాల్ని మరొకరితో వినిపించడంని పరచింతన చేయడం అంటారు. దాన్ని వదిలేయాలి. బాబాతో ప్రేమను ఉంచాలి. పాత దేహం యొక్క అభిమానాన్ని వదిలి ఒక్క తండ్రి స్మృతిలో స్వయాన్ని పావనంగా తయారు చేసుకోవాలి. వరదానం: ఇముడ్చుకునే శక్తి ద్వారా తప్పును ఒప్పుగా తయారు చేయుటలో సహయోగాన్నిచ్చే విశ్వ పరివర్తకులుగా కండి. ఇముడ్చుకునే శక్తి ద్వారా ఎవరైనా తప్పు చేసింటే కూడా దాంట్లో కళ్యాణం ఉంది ఒప్పుగా తయారు చేసుకొని సహయోగాన్ని ఇచ్చేటువంటి విశ్వ పరివర్తకులుగా కండి. స్లోగన్: నిరంతర యోగులుగా అవ్వాలంటే హద్దు యొక్క నేను మరియు నాది అనే భావాన్ని బేహద్దులేకి మార్చుకోండి. అప్పుడే నిరంతర యోగిలుగా కాగలుగుతారు. యోగానికి భావనకు ఎంత కనెక్షన్ ఉంది చూడండి. ఓం శాంతి. ఇప్పుడు పిల్లలైనా మీరు ఇక్కడ కూర్చున్నారు బాబా సముఖంలో. మరియు ఇప్పుడు మనం పాత్రధారులమని కూడా మీకు తెలుసు. 84 జన్మల చక్రాన్ని పూర్తి చేశారు. ఇది పిల్లలైన మీ స్మృతిలో రావాలి. ఇప్పుడు మళ్ళీ బాబా మనకు రాజ్యాన్ని ప్రాప్తింపచేసేందుకు లేదా మనల్ని తమోప్రధానుల నుండి సత్వప్రధానులుగా తయారు చేసేందుకు వచ్చారని మీకు తెలుసు. ఈ విషయాలను బాబా తప్ప ఇంకెవ్వరూ అర్థం చేయించలేరు. మీరు ఇక్కడ కూర్చున్నప్పుడు మీరు స్కూల్లో కూర్చున్నట్లే, మీరు బయట ఉన్నప్పుడు స్కూల్లో ఉన్నట్లు కాదు.